అయితే మా దుష్క్రియలను బట్టి నువ్వు చెప్పు, పాలు తేనెలు ప్రవహించే దేశంలో మీరు వెళ్ళినప్పుడు మీరు వాళ్ళని ఎంతో బలమైన వాడిని, సంఖ్యలో మీకన్నా ఎక్కువ వాళ్ళని మీకు నేను అప్పగిస్తాను. ఆ టైం అలాంటి పరిస్థితుల్లో మీరు వాళ్ళతో మింగిల్ అవ్వద్దు, అంటే కలిసిపోవద్దు, వివాహాలు చేసుకోవద్దు, మెర్జ్ అవ్వద్దు. మీరు మీ పిల్లల్ని మీ కుమారుని కుమార్తెలు ఆ కుమార్తెలు ఇవ్వకండి, మీకు మీ కుమారుల్ని ఆ కుమార్తెలు ఇవ్వకండి, ఆ కుమార్తెల్ని మీ కుమారులకి ఇవ్వకండి. అంటే పిల్లలు ఆడపిల్లలు ఉంటే మగవాళ్ళకి ఇవ్వకూడదు, మగవాళ్ళు ఉంటే ఆడపిల్లలు చేసుకోకూడదు, ఇచ్చి పుచ్చుకోకూడదు, వివాహాలు చేసుకోకూడదు అని కర్ర గట్టిగా చెప్పాడు. అయినా కానీ మీరేసారు మొత్తం. మీరిన వాళ్ళు ప్రముఖులు ఉన్నారంట, పెద్దలు ఉన్నారంట, యాజకులు ఉన్నారంట, లేవీలు ఉన్నారంట. ఏం చేద్దాం, ఇంకేం చేయగలం ప్రభు? సిగ్గుపడాలి మేము అంటున్నాడు ఎజ్రా. అద్భుతం. అంటే ఒప్పుకుంటున్నాడు, ఒప్పుకోలు ఇది చేసిన వెధవ పని ఒప్పుకోవడం. ఒప్పుకుంటే ఖచ్చితంగా క్షమిస్తాడు. అదే చెప్పారు సామెతలో ఇరవై ఎనిమిది అధ్యాయం. ఏమని? అతిక్రమాలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని విని వాటిని ఒప్పుకొని ఒప్పుకొని వాడు కనికరం పొందుకుంటాడు. కనికరం పొందుకున్నాడు వాళ్ళు అద్భుతంగా ఎజ్రా ప్రార్థన. ఏడో వచ్చాం. అయితే మా దుష్క్రియలను బట్టి మా గొప్ప అపరాధములను బట్టి ఈ ఈ శ్రమలని మా మీదకు వచ్చిన తర్వాత మా దేవుడైన నీవు మా దోషములకు రావాల్సిన శిక్షలో కొంచెమే మా మీద ఉంచి. సో ఎంత అతిక్రమాలు చేసినా కానీ మా మీద నువ్వు కొంచెమే కోపగించావు. చూసారా ఎంత యథార్థంగా మాట్లాడుతున్నాడు. నువ్వు మమ్మల్ని కంప్లీట్గా నశింప చేయొచ్చు, కానీ కొంచెం ఉగ్రత రప్పించావు. మరి నిజంగా వీరు చేసిన ఆ అతిక్రమాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా వాళ్ళని చెర నుంచి విముక్తి చేయకూడదు, అసలు వదిలేయాలి ఇంకా అసలు. కానీ కనికరం గలవాడు, కృప గలవాడు, ప్రేమ స్వరూపి దేవుడు విడిచిపెట్టేస్తాడండి పిల్లల్ని. తండ్రి ఏ తండ్రి కూడా ఎన్ని తప్పులు చేసినా దండిస్తాడు, మందలిస్తాడు, లాలిస్తాడు, పాలిస్తాడు. అట్ the same time పరలోకమందున్న తండ్రి నిన్ను అంతకు మించి ప్రేమిస్తున్నాడు. అంతలా ప్రేమించేవాడు ఎలా విడిచిపెట్టేస్తాడు? కొంచెమే చూపించావు అన్నాడు. చూసారా, చక్కగా మాట్లాడుతాడు చూడండి అసలు. ఎంత చేస్తే మా దేవుడు అయిన నీవు మా దోషములకు రావాల్సిన శిక్షలో కొంచెమే మా మీద ఉంచావు. మొత్తం ఉంచితే మొత్తం సమూల నిర్మూలనం అంతేనా? మొత్తం స్మాష్ చేసేస్తాడు. సొదొమ గొమొర్రాలో ఎలా అయితే అగ్ని గంధకాలతో కురిపించి నాశనం చేశాడో దెబ్బకి నాశనం చేయగలడు సమర్థుడు.